జనరల్గా మనము ఎప్పటి నుంచి ఉంటున్నాము బ్రహ్మకాలంలో అంటే ఏదైతే బ్రహ్మముహూర్తంలో మనం ఏమైనా కోరుకున్నా, ఏమైనా చేసినా కూడా, ఏదైనా ప్రార్థన చేసినా కూడా మన కోరికలు నెరవేరుతాయని ఇట్లాంటివన్నీ మనం ఎప్పటి నుంచి వింటున్నాం. బట్ మా పరిశోధనలో మేమేం చేస్తున్నామంటే ప్రతిరోజు 3 కాలాలు ఉంటాయి, ఒక శూన్యకాలం ఉంటుంది, ఒక మహాశూన్యము, 2 శూన్యాలు, తర్వాత 3 కాలాలు ఉంటాయి. ఆ 3 కాలాలే ఒకటి బ్రహ్మకాలం, ఒకటి విష్ణుకాలం, ఒకటి శివకాలం. తర్వాత బ్రహ్మకాలము విష్ణుకాలం మధ్యలో ఒక శూన్యం ఉంటుంది. విష్ణుకాలం నుంచి శివకాలం వచ్చే ముందు ఒక శూన్యం ఉంటుంది. శివకాలం నుంచి మళ్ళీ బ్రహ్మకాలం వచ్చే ముందు ఒక మహాశూన్యకాలం ఉంటుంది. ఈ శూన్యకాలాలు ఏంటి అనేది మనకు కనుక ఖచ్చితంగా తెలిస్తే, ఈ బ్రహ్మకాలం అంటే ఏంటి అనేది మనకు తెలిస్తే, విష్ణుకాలం అంటే ఏంటని తెలిస్తే, ఏ కాలంలో రియల్గా మనము ఏ రకమైనటువంటి సంకల్పాలు చేయాలి, ఎలాంటి ప్రకంపనలు మన నుంచి విశ్వంలోకి చేరాలి, అదే కనుక ఆ ప్రక్రియ కనుక మనకు తెలిస్తే ఖచ్చితంగా మనం అనుకున్నవన్నీ ప్రతి మన జీవితంలో నెరవేరడం సాధ్యమవుతుంది. వాటి గురించి పరిశోధన మేము చేసిన ఫలితాలను ఖచ్చితంగా మీరు తెలుసుకోవాలనుకుంటే కనుక ఈ సంపద మహావిజ్ఞానం కానీ wealth Matrix అని ఇంగ్లీష్లో కానీ ఉన్న ఈ క్లాస్కి మీరు అటెండ్ కావాలని మేము కోరుకుంటున్నాము. ఇది చాలా విలువైంది, ముఖ్యమైనది కూడా. ధన్యవాదాలు.